Hi friends, today special వచ్చేసి పుట్నాల చట్నీ అండి. టొమాటో ఆనియన్ వేసి చేశానండి, చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పదే పదే ఇట్లనే చేస్తారండి టిఫిన్లోకి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
3, 2, 1.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఇడ్లీ దోశలోకి అదిరిపోయే చట్నీ అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. అదేనండి పుట్నాల పప్పు చట్నీ అండి. చూడండి, ఈ చట్నీ కోసం అయితే నేను 2 మీడియం సైజు టమోటోలను అయితే తీసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు అయితే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. పుట్నాల పప్పు అండి, వేయించిన శనగపప్పు ఒక అరకప్పు వరకు అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. చూడండి, ఒక కళాయిని అయితే పెట్టేశాను, చిన్న కళాయిని. స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక అర స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అండి. ఇదిగోండి, ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ లైట్గా వేగిన తర్వాత టమోటో ముక్కలను అయితే వేసుకుందాము. చూడండి, ఇటు వేగిన తర్వాత టమోటో ముక్కలను అయితే వేసుకుందామండి. టమోటో ముక్కలు బాగా సాఫ్ట్ అయిన దాకైతే వేయించుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా అయినాయి టమోటో ముక్కలు కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. స్టవ్ అయితే ఆపేసాను. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. చూడండి, టమోటో ముక్కలు ఇవన్నీ చల్లారాయండి. మిక్సీకి అయితే వేసుకుందాము. ఇదిగోండి, మొత్తానికి అయితే మిక్సీకి అయితే వేసుకున్నాము. ఇదిగోండి, శనగపప్పు కొంచెం అయితే చింతపండుని అయితే వేసుకోవాలండి. నాకు కాడ చింతపండు లేక పులుసుని అయితే కొంచెం వేసుకుంటున్నాను. చింతపండు పేస్టు, టేస్ట్కి సరిపడా ఉప్పు మిక్సీకి అయితే వేసుకోవాలండి. కొంచెం వాటర్ అయితే ఒక్కసారి పలసించుకున్న తర్వాత వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని అయితే ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. తాలింపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, అదే కళాయి అయితే పెట్టానండి. ఒక స్పూన్నర అయితే ఆయిల్ వేస్తున్నాను.
అర స్పూన్ అండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర. తాలింపు అయితే వేగాలి. చూడండి, తాలింపు అయితే వేగింది. 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ. చట్నీలోకి ఇంగువ చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. చూడండి, మిక్సీలో అయితే కొంచెం వాటర్ వేసి అయితే ఇట్లా పట్టేసుకున్నానండి. ఇదిగోండి చూడండి, వాటర్ అయితే మనకు కావాల్సినన్ని అయితే వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. తాలింపుని దీంట్లోకి వేసుకోవాలండి. మన చట్నీ ఎంత పలచగా కావాలన్నా చేసుకోవచ్చండి, లేకపోతే తిక్కుగా ఉండాలన్నా ఇట్లా ఉంచేసుకోవచ్చు. మన చట్నీ అయితే రెడీ అయింది. ఇదిగోండి, ఉప్పు సరిపోకపోయినా వేసుకోవచ్చండి. పులుపు సరిపోకపోతే నేనైతే పేస్ట్ వేసాను, కరెక్ట్గా ఉంటుందండి. మీరు కావాలంటే చింతపండు అయితే వేసుకోండి. చూడండి, ఉప్పు సరిపోకపోయినా కొంచెం అయితే వేసుకోవచ్చండి. చూడండి, మన చట్నీ అయితే రెడీ అయిందండి. మీరు కూడా పుట్నాల పప్పు చట్నీ ఇట్లానే ఒకసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.